Hi friends, welcome back to Mega Sublimation Wholesale. నేను మీ డిఎన్ రెడ్డి. ఇవాళ మనము అమీర్పేట్ బ్రాంచ్లో ఉన్నాము. ఇవాళ వీడియోలో ఫైబర్ లేజర్ మార్కింగ్ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసి ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మార్కింగ్ మిషన్స్ మార్కింగ్ మిషన్స్లో త్రీ వెరైటీస్ ఉంటాయి. C fiber laser marking machine, C O two laser marking machine, U V marking machine. ఫైబర్లో వచ్చేసి మనము all variety of metals, coated metals and black acrylic, leather, copper, gold మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. Even brass, stainless steel, mild steel మీద కూడా మనం చేసుకోవచ్చు. సిఓ టూకి వచ్చేసి మనం వుడెన్ మీద కూడా చేసుకోవచ్చు. యూవీకి వచ్చేసి వుడెన్ ప్లస్ గ్లాస్ మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. గ్లాస్ మీద మనం ఫైబర్ మార్కింగ్ మిషన్ మీద ప్రింటింగ్ చేయలేము. వుడెన్ మీద కూడా మనం ఫైబర్ మార్కింగ్ మిషన్ యూజ్ చేసి ప్రింటింగ్ చేయలేము. తర్వాత పోతే కనుక మార్కింగ్ మిషన్స్ త్రూ టూ మోడల్స్లో ఉంటాయి. ఒకటి వచ్చేసి టేబుల్ సిరీస్, ఇంకొకటి వచ్చేసి మనకి table top series. Table top series అంటే మనం ప్రీవియస్ ఆల్రెడీ వీడియో చేసాము, దాని యొక్క లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. టేబుల్ టాప్ అంటే మన టేబుల్ మీద ఓన్లీ మిషనరీ ఉంటుంది, సోర్స్ ప్లస్ గ్యాల్వో ఉంటుంది. ఇన్ కేస్ మన టేబుల్ సిరీస్లో అయితే కనుక మనం ఈవెన్ ఇంక్లూడింగ్ కంప్యూటర్ ఇస్తున్నాము, ఈవెన్ రోటరీ సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు పర్చేజ్ చేసేటప్పుడు రోటరీ సపోర్ట్ ఉందా లేదా అని ఒకటి తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ లెన్స్ ఏదైతే ఉందో లెన్స్ కెపాసిటీ ఏంటి, అదేవిధంగా ఎంతవరకు మనం ప్రింటింగ్ చేయొచ్చు, ఇవి డెఫినెట్గా మీకు తెలుసుకోవాలి. బై డిఫాల్ట్గా మిషనరీస్ వచ్చేసి టూ కేటగిరీస్లో ఉంటాయి. అగైన్ ఒకటి వచ్చేసి ఇండియన్ అసెంబుల్డ్, ఇంకోటి వచ్చేసి చైనీస్ అసెంబుల్డ్. చైనీస్ అసెంబుల్డ్ వచ్చేసి మనకు చైనీస్ ఆపరేటింగ్ సిస్టమ్ వస్తుంది. అదేవిధంగా ఫిక్స్డ్గా ఉంటాయి. మన గ్యాల్వో అయితేనేమి, మన బెడ్ సైజ్ అయితేనేమి, మన సోర్స్ అయితేనేమి, మన సిస్టమ్స్ అయితేనేమి, ఆ కాన్ఫిగరేషన్ ఎటువంటిది చేంజ్ చేసేదానికి ఆప్షన్ ఉండదు. దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే కనుక మనకి ఇన్కేస్ ఏదైనా రిపేర్ వచ్చినా కూడా మళ్ళీ మనం చైనీస్ పంపించాలి. దాంట్లో వచ్చేసి మనకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఇండియన్ అసెంబుల్డ్ అంటే కనుక ఇండియాకి యాక్చువల్గా క్వాలిటీ ఉన్న స్పేర్ పార్ట్స్ మనం ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకునేసి ఇక్కడ మనం అసెంబుల్ చేసేసి హెవీ డ్యూటీగా మనం ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వచ్చేసి ఎవ్రీథింగ్ కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఆపరేటింగ్ సిస్టమ్ అవ్వచ్చు, లెన్స్ సైజెస్ కావచ్చు, సిస్టమ్ కావచ్చు, ఎవ్రీథింగ్ మనం అసెంబుల్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర వచ్చేసి మనం వారంటీ టూ ఇయర్స్ ఇస్తున్నాము, ఎందుకంటే డెఫినెట్గా క్వాలిటీగా ఉంటుంది. అదేవిధంగా టూ ఇయర్స్ సర్వీస్ ఇస్తున్నాము. అదేవిధంగా మీరు ఇంకొకటి ఆలోచించాల్సింది ట్రైనింగ్, మీకు ప్రాపర్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నాడా అది ఒకటి గమనించాలి. ప్రాపర్ ట్రైనింగ్ మీకు అన్ని ఐటమ్స్ మీద ప్రింటింగ్ చేయడం మీకు నేర్పిస్తున్నాడా. సెకండ్ థింగ్ వచ్చి సర్వీస్ గురించి మీరు ఆలోచించాలి. సర్వీస్ వచ్చేసి మీకు మీకు ఇన్స్టలేషన్కి మీకు కస్టమర్ అంటే ఇంజనీర్ మీ లొకేషన్కి వచ్చి మీకు అన్ని అసెంబుల్ చేసేసి మీకు సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసేసి ఏ విధంగా ఆపరేటింగ్ చేయాలి చూపిస్తున్నాడా లేదా, అదేవిధంగా టెక్నికల్ నాలెడ్జ్ ఉందా లేదా అన్నది కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మీకు ఇన్కేస్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎంత క్విక్గా మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది జరుగుతుంది అది ఒకటి మీరు గమనించాలి. మీకు చైనీస్ అసెంబ్లీ అయితే కనుక మనకి ఏదైనా స్పేర్ పార్ట్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మనము చైనాకు పంపించాల్సి ఉంది. చైనా నుంచి మళ్ళీ రిటర్న్ రావడానికి one month to three months అయితే టైం పడుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ఇండియన్ అసెంబ్లీ కాబట్టి మీకు విత్ ఇన్ త్రీ మంత్స్లో అయితే సేమ్ డేనే మీకు డిస్పాచ్ అవుతుంది. ఇన్ కేస్ ఏదైనా స్పేర్ పార్ట్స్ మిస్ అయితే కనుక, అంటే స్పేర్ పార్ట్స్ వర్క్ వర్క్ అవ్వకుంటే కనుక, అదేవిధంగా త్రీ మంత్స్ తర్వాత అయితే కనుక మీకు విత్ ఇన్ ఏ వీక్ మీకు రీప్లేస్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు గమనించాల్సింది పోస్ట్ సేల్స్ తర్వాత సపోర్ట్ ఉంటుందా, మనకు రా మెటీరియల్ సప్లై ఉంటుందా అంటే డెఫినెట్గా మన దగ్గర అయితే ఉంటుంది. మీరు కూడా ఎక్కడైతే మీరు పర్చేస్ చేస్తున్నారో అక్కడ ఆ సపోర్ట్ ఉందా లేదా చూసుకోండి. అదేవిధంగా ఫ్యూచర్లో ఇంజనీర్ విజిట్ చేయగలడా, మన దగ్గర వచ్చి వన్ ఫ్రీ విజిట్ అయితే మనం ఇస్తున్నాము. ఇన్ కేస్ ఫ్యూచర్లో మీకు వన్ ఇయర్ లోపు ఏదైనా ఫిజికల్గా ఇంజనీర్ వచ్చి మీ లొకేషన్లో ఏదైనా మీకు సపోర్ట్ చేయాలి కావాలి డెఫినెట్గా అంటే కనుక మీకు అవసరాన్ని బేస్ చేసుకుని వన్ టైం మనం ఫ్రీ విజిట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. అలాంటి విజిట్స్ ఏమైనా ఉన్నాయా అది కూడా ఒకటి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్ని గ్యాల్వోలో ఏంటంటే కొన్ని కొన్ని ఫైబర్ మార్కింగ్ మిషన్లో కాపర్ మీద ప్రింటింగ్ అవ్వవు, కాపర్ మీద ప్రింటింగ్ అవ్వవు. ఈ కాపర్ మీద ప్రింటింగ్ అవుతుందా లేదా అనేది మీరు ఒకటి తెలుసుకోవాలి. మీకు ముందుగా చెప్పండి ఎంత బెడ్ సైజ్ ఇది కవర్ చేస్తుంది. కొన్ని గ్యాల్వోస్ అయితే మనకు two ten centimeter by two ten centimeter, two ten mm by two ten mm cover చేస్తుంది. మంది కూడా టూ టెన్ ఎంఎం కవర్ చేస్తుంది. Even thirty by thirty centimeters కూడా కవర్ చేస్తుంది. అంటే one feet by one feet కూడా కవర్ చేస్తుంది. అది మీకు ఏ సైజులో ఇస్తున్నారో అది కూడా గమనించాలి. చైనీస్ మేడ్లో ఏంటంటే మీకు ఇన్బిల్ట్ వస్తుంది కాబట్టి దాన్ని చేంజ్ చేసే కెపాసిటీ ఉండదు. మనం మీకు లెన్స్ని బేస్ చేసుకునేసి లెన్స్ చేంజ్ చేస్తే కనుక కెపాసిటీ పెరుగుతుంది, అంటే సైజ్ బెడ్ సైజ్ మనం పెంచుకోవచ్చు. ఈ విధంగా మీరు ట్వంటీ what తీసుకోవాలా, థర్టీ what తీసుకోవాలా. థర్టీ what కెపాసిటీలో ఏంటంటే మనకి డెప్త్ ఎక్కువ కావాలనుకుంటే మీరు థర్టీ వాట్కి వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కువ డెప్త్ కావాలనుకుంటే మీరు ఫిఫ్టీ వాట్కి వెళ్ళొచ్చు. ట్వంటీ వాట్స్లో వచ్చేసి మీకు హైట్ ఐటమ్ ఐటమ్ వచ్చేసి మనకు లిమిటెడ్ హైట్ వచ్చే ఐటమ్ వరకు మనం పెట్టుకోవచ్చు. చాలా హెవీగా ఉంటే కనుక మనము హైట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంత హైట్ ఉన్న ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేయడం కష్టం. కానీ థర్టీ వాట్స్లో ఏంటంటే మనకు కొంచెం హైట్ ఉన్నా కూడా మనకి ఈ స్కేల్ ఏదైతే ఉందో ఈ టవర్ టవర్ మనం ఇంక్రీజ్ చేసుకునేసి అప్ అండ్ డౌన్ చేసుకునేసి మనం ప్రింటింగ్ చేసేదానికి ఆస్కారం అయితే ఉంది. కాబట్టి ట్వంటీ what తీసుకోవాలి, థర్టీ what తీసుకోవాలి అనేది మీ దగ్గర ఉన్న ఐటమ్ని బేస్ చేసుకుని అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ప్రాక్టికల్గా రెండు twenty watts plus thirty watts రెండు డెమో ఉన్నాయి. మీరు ప్రాక్టికల్గా వచ్చి చూసిన తర్వాత మీరైతే ఐటమ్ తీసుకోవచ్చు, మిషనరీ తీసుకోవచ్చు. మీకు మిషనరీస్ కూడా ఆల్మోస్ట్ ఇమీడియట్గా అవైలబుల్ ఉంటాయి. ఇమీడియట్గా on the same day dispatch అయితే అవ్వడం జరుగుతుంది. మీ లొకేషన్కి ఇంజనీర్ వచ్చి మీకు అసెంబుల్ చేసేసి ట్రైనింగ్ ఇచ్చేసి ఏ విధంగా ఏ మెటీరియల్కి ఎంతెంత పవర్ పెట్టాలి, ఎంత స్పీడ్ పెట్టుకోవాలి, ఎలా ఎలా సెట్ చేసుకోవాలి, తర్వాత మీరే ఓన్గా ఏ విధంగా సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలి, ఆ చార్ట్ మొత్తం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు పర్చేస్ చేసేటప్పుడు ఇవి మీరు మెయిన్గా మీరు మైండ్లో పెట్టుకోవాలి. అదే ఆపరేటింగ్ సిస్టమ్ గురించి చెప్పాను. ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి జనరల్ విండోస్ అయితే కనుక మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ చైనీస్ అసెంబ్లీ అయితే కనుక బయట వాళ్ళు చైనీస్ వస్తుంది, దాంట్లో మనము వేరే సాఫ్ట్వేర్స్ కానీ మన అదర్ పర్పస్ కోసం యూజ్ చేసుకోలేము, మీకు లాంగ్వేజ్ కూడా అర్థం అవ్వదు. అది కూడా మనం గమనించాలి. ఎందుకంటే మనము ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ మల్టీపర్పస్గా యూజ్ అయ్యే విధంగా మీరు చూసుకోవాలి. ఇది ఓవరాల్గా ఫైబర్ మార్కింగ్ మిషన్ అది తీసుకోవాలనుకుంటే కనుక ఇవన్నీ కూడా కన్సిడర్ చేసేసి మీకు ఎక్కడ లోకల్ దగ్గర ఉంటుందో అక్కడ తీసుకోవచ్చు, ఎక్కడ సపోర్ట్ అయితే ఉంటుందో అక్కడ తీసుకోవచ్చు, ఎక్కడ ఇంజనీర్ సపోర్ట్ ఉంటుంది, ఇంజనీర్ విజిట్స్ రెగ్యులర్గా ఉంటాయో ఆ ఏరియా తిరుగుతుంటారో అది తీసుకోవచ్చు. మీ రిక్వైర్మెంట్స్ బేస్ చేసుకుని మీకు వుడ్ మీద అవ్వాలంటే కనుక ఏది తీసుకోవాలి, ఇలాంటి గ్లాస్ మీద అవ్వాలంటే ఏది తీసుకోవాలి, జనరల్ ఐటమ్స్ మీద అయితే ఏది తీసుకోవచ్చు. మీరు చెప్పాం కదా ఫైబర్, సిఓ టూ, ఈవీ, దీన్ని బేస్ చేసుకునేసి మీరు ఫైబర్ మార్కింగ్ మిషన్ అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఇన్ కేసు డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. ఎటువంటి వీడియోస్ మీకు కావాలన్నా కూడా ఫైబర్ మార్కింగ్ మిషన్ అయితే యూజ్ చేసుకునేసి ఆ వీడియోస్ కూడా నేను చేస్తాను. మీరు కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. నేను మీ D N Reddy signing off. Thank you. ఇంకో విషయం, మీరు ఇన్ కేసు డెమో చూడాలనుకుంటే మన అమీర్పేట్ బ్రాంచ్లో ట్వంటీ వాట్స్ ఉంది, థర్టీ వాట్స్ ఉంది, టేబుల్ టాప్ ఉంది, టేబుల్ సిరీస్ ఉంది. మీరు వచ్చి ప్రాక్టికల్ డెమో చూసిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోవచ్చు. Thank you. Me D N Reddy signing off.